హాయ్ అండి, welcome to world of siri. ఈరోజు బేబీ కార్న్ ఫ్రైడ్ రైస్ ఎలా చేయాలో చూపించబోతున్నానండి. ఇది చాలా సింపుల్గా చాలా టేస్టీగా చేసుకోవచ్చు. ఎటువంటి సాస్ లాంటివి కూడా పెద్దగా యాడ్ చేయకుండా ఇది చాలా సింపుల్గా చేసుకోవచ్చు. దానికోసం ముందుగా బేబీ కార్న్ తీసుకుని ఇలా క్రాస్గా పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. తర్వాత ఒక బౌల్లో ఒక స్పూనున్నర కార్న్ఫ్లోర్ తీసుకున్నాను, ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా సాల్ట్, కొంచెం కారం వేసుకొని ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకొని బేబీకార్న్ పీసెస్ని ఇందులో వేసి ఒకసారి ఆ పిండి వాటికి పట్టేలాగా కలుపుకోవాలి. వాటర్ యాడ్ చేయకుండా కలుపుకోవాలి ఫస్ట్. ఇప్పుడు వీటిని తీసి పక్కకు పెట్టుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసి పిండిని కలుపుకొని మళ్ళీ ఆ పిండి ఈ బేబీకార్న్ పీసెస్కి పట్టేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ వేగిన బేబీకార్న్ పీసెస్ని వేరొక బౌల్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి వేరొక బ్యాండీ పెట్టుకొని వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చి ముక్కలు, వెల్లుల్లి ముక్కలు వేసుకుని వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత క్యారెట్ వేసుకుని, క్యారెట్ కూడా కొద్దిగా వేగిన తర్వాత క్యాప్సికమ్ వేసుకోవాలి. క్యాప్సికమ్ మరీ వేగాల్సిన అవసరం లేదు. ఒక 2 నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత స్వీట్ కార్న్ వేసుకొని ఒక స్పూన్ అల్లం పేస్ట్ వేసుకోవాలి. ఆల్రెడీ వెల్లుల్లి పీసెస్ లాగా వేసుకున్నాను కాబట్టి అల్లం పేస్ట్ ఒకటి యాడ్ చేస్తే సరిపోతుంది. అల్లం పచ్చివాసన పోయే వరకు వేయించుకొని కొద్దిగా పసుపు యాడ్ చేసుకున్నాను కలర్ కోసం. ఇప్పుడు వండుకున్న అన్నాన్ని అందులో వేసుకోవాలి. తగినంత సాల్ట్ వేసుకుని ఈ రైస్ ఆ కూరగాయ ముక్కలు అన్నీ మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేలా కలుపుకున్న తర్వాత వేయించుకున్న బేబీకార్న్ పీసెస్ వేసుకుని ఒక టీ స్పూన్ మిరియాల పొడి కూడా వేసుకుని half tea spoon soya sauce add చేసుకోవాలి. సోయా సాస్ యాడ్ చేసుకున్నా పర్వాలేదు, యాడ్ చేసుకోకపోయినా పర్వాలేదు, అది ఆప్షనల్ మాత్రమే. ఇవన్నీ ఒకసారి బాగా కలిసేలా కలుపుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు సిమ్లో పెట్టి మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత మూత తీసి కొత్తిమీర చల్లుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే baby corn fried rice ready అవుతుందండి. ఈ సింపుల్ అండ్ టేస్టీ recipe మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.